అండి, ఇవాళ నేను పెసరపప్పు పిండితో పొంగనాలు వేస్తున్నాను. అవేనండి పునుగులు. పునుగులు అంటే వేరేటివి, డీప్ ఫ్రై చేసేటివి. అలా లేకుండా ఇలా నేను ఎలా చేస్తున్నా చూడండి. పెసరపప్పుతో చాలా మెత్తగా ఉంటాయండి, స్పాంజిగా ఉంటాయి. అది చూస్తే నేను పెసరపప్పు పిండిలేకి, అదే పొంగనాల పిండిలేకి ఒక 3 ఉల్లిపాయలు పెద్ద గడ్డలు తీసుకుని కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు పెసరపిండిలోకి నేనైతే ఒక 8 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇలా మధ్యలో కట్ చేసుకోవాలి, లేకపోతే మెదగవండి మిక్సీలో పునుగులకు. ఇలా ఒక చిన్న అల్లం ముక్క చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే నలగదు అంత మిక్సీలో. పిండిలో వేసింటే అవసరం లేదు, నేను పిండిలో వేయలేదు కనుక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపిండిలోకి ఒక 3 స్పూన్ల బియ్య పిండి వేసుకోవాలి. చెప్పలేదా, పచ్చిమిర్చి, అల్లం, సాల్ట్ వేసి అది వేసుకోవాలి. తర్వాత క్యారెట్, హెల్తీనండి ఇవాళ. క్యారెట్, కొత్తిమీర, ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ ఇప్పుడే నా ట్రైపోడ్ ఇరిగిపోయిందండి, చిన్నది బాగుండే. ఇలా వేసుకొని అన్నీ ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని కొంచెం ఇలా వేసి ఇప్పుడు కొంచెం సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే పచ్చిమిర్చి పేస్ట్లో వేసినాం కదా, మళ్ళీ ఎక్కువైతుంది ఏమో. ఇప్పుడు వాటర్ వేసుకుని కలుపుకోవాలి. బాగా అంతా మిక్స్ అయ్యేటట్లుగా కలుపుకోవాలి. ఇదేనండి, ఇలా కలుపుకోవాలి జారుగా. మా అబ్బాయి వచ్చాడు, ట్రైపాడ్ ఇరిగిపోయింది, మా అబ్బాయి వచ్చాడు, తీస్తున్నాడు వీడియో. ఇలా
ఇదో చూడండి ఎట్లా ఇరిగిపోయిందో. మౌంట్ కొత్తగా కొనుక్కోవచ్చులే కానీ
ఇరిగిపోయిందండి. నాకైతే ఒక్కదాన్ని తీసుకునేదాన్ని వీడియోస్, ఏం చేస్తాం, ఎవరిని ఆశ్రయించకుండా నా పని నేను చేసుకునేదాన్ని. ఎవరి 2 ముక్కలు అయింది.
రెండు ముక్కలు పోయింది.
ఇప్పుడు దీని ఇది ఇప్పుడు పొంగనాలు పెనం పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో వద్దు, మాడిపోతుంది తొందరగా. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాసేపు వేడిగా అవ్వాలి, ఈ పెనం వేడి అవ్వాలి కదా, అప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం ఇలా ఆయిల్ వేసుకొని ఇలా వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటాయండి. మా పిల్లలకి చాలా ఇష్టం. ఎందుకంటే ఉట్టిగానే క్యారెట్ తిను, అవి తిను, ఇవి తిను అంటే తినరు కదా. అందుకనేసి ఇలా వేసుకుని నూనె వేడయ్యాక, ఆల్రెడీ పెనం వేడైంది కాబట్టి నూనె వేడెక్కింది. ఫస్ట్ అయితే సైడ్కి వేసుకోవాలి, సెంటర్లో వేసుకోకూడదు, తొందరగా మాడిపోతుంది సెంటర్లో.
అన్నీ వేసుకున్నాక సెంటర్లో వేసుకోవాలి, ఎందుకంటే ఇవన్నీ కుక్ అయ్యేలోపు అవి కుక్ అయిపోతాయి. సెంటర్లో ఎక్కువ వేడి వస్తుంది కదా, అందుకు పెసరపప్పు చల్లవ. ఈ కాలం పెసరపప్పు పిల్లలకి చాలా మంచిదండి. మీరు ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెట్టాలి, తర్వాత మూత తీయాలి. ఇలా కొంచెం ఆయిల్ ఇలా కలుపుకొని స్పూన్తో ఎత్తాలి. అది ఎత్తి పెట్టేసామంటే సూపర్ క్రంచీ క్రంచీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇలా ఒక్క నిమిషం ఇలా తీసి ఉల్టా ఒక్క నిమిషం మంచిగా ఉంటుందండి. చలవ వేడి చేయకుండా ఉంటుంది పిల్లలకి. అందుకనేసి నేను చాలా వరకు ఇలాంటివి చేస్తూ ఉంటాను. ఎందుకంటే పిల్లలకి ఎండకి వెళ్ళేసి వస్తారు స్కూల్కి, ఇంకా కొద్ది రోజులు ఉంది స్కూలు. అప్పుడు స్కూల్కి వెళ్ళి వచ్చినప్పుడు ఈవినింగ్ తొందరగా పిల్లలకు మంచిగా ఉంటుంది. అందుకనేసి నేను ఇలా చేస్తాను. మీరు ఎలా చేస్తారో నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఇప్పుడు వేగిపోయాయండి. ఇలా తీసి ప్లేట్లోకి వేసుకోవడమే. ఇలా తీసి ఇలా ప్లేట్లోకి వేసుకోవడమే. ఇప్పుడు ఇలా చేసింది టమాటా పచ్చడితో తింటామన్నారండి మా పిల్లలు. నేను టమాటా పచ్చడి చేశాను. మీకు కావాలంటే వీడియో తీసి పెడతానండి, తీయలేదు. కావాలంటే ఈ రెసిపీ వీడియో తీస్తాను. చాలా బాగుందండి టమాటా పచ్చడి. ఇప్పుడు ఇలా తీసుకుని అలా పెట్టుకోవడమే, కాలుతుంది. ఇదండి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.